మేడ్చల్ మండలం మైసమ్మగూడలోని మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళన చేపట్టారు. దీంతో యూనివర్సిటీలో ఉద్రిక్తత నెలకొంది. ఒకటి రెండు సబ్జెక్టు ఫెయిల్ అయినా కూడా రిటైన్ చేశారంటూ దాదాపు 60 మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు భారీ సంఖ్యలో వర్సిటీకి చేరుకుని ఆందోళన చేపట్టారు. మల్లారెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. దీంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. పోలీసులు విద్యార్థులకు మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట జరిగింది. తోపులాటలో పలువురు విద్యార్థులకు గాయాలయ్యాయి. విద్యార్థులకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదని కాంగ్రెస్ నేత Mynampally Hanumantha Rao అన్నారు. ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి చెడ్డ పేరు రాకుండా పర్యవేక్షిస్తానని ఆయన అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం వ్యవస్థలను నాశనం చేసిందని మండిపడ్డారు. గత ప్రభుత్వ సపోర్ట్తో ప్రైవేట్ యూనివర్సిటీలు రిజర్వేషన్లు రద్దు చేశాయని ఎద్దేవా చేశారు. ఇది చాలా అన్యాయమని Mynampally Hanumantha Rao అన్నారు.
ప్రభుత్వ భూములు, ఫారెస్ట్ భూములు, చెరువులు స్టూడెంట్స్ దగ్గర అడ్డగోలుగా వసూలు చేసే వాళ్ళను నిలదీసి సిస్టమ్ ను మార్చే వరకు నేను వదిలిపెట్టనని చెప్పి కూడా ఈ 5 సంవత్సరాలు ప్రభుత్వానికి అదేవిధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి చెడ్డ పేరు రాకుండా నేను ప్రతి ఒక్కటి కూడా మానిటర్ చేస్తాను. ప్రభుత్వ సపోర్ట్ తో యూనివర్సిటీస్ పెట్టారో ప్రైవేట్ యూనివర్సిటీస్, అక్కడ రిజర్వేషన్స్ రద్దు చేశారు. ఇది చాలా.